దేశంలో క్రిటికల్ మినరల్స్ ఎక్కడెక్కడ నిక్షిప్తమై ఉన్నాయో వాటిని బయటకు తీసేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాదు బండ్లగూడలో నెక్స్ట్ జనరేషన్ జియో ఫిజిక్స్ 2025 కాన్ఫరెన్స్లో పాల్గొన్న ఆయన డ్రిల్లింగ్ విధానంలో రెండు నూతన హైడ్రాలిక్ బోర్ వెహికల్స్ను ప్రారంభించారు. పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా సహజ వనరులు ఉపయోగించుకోవాల్సిన ప్రాముఖ్యత ఉందని కిషన్ రెడ్డి చెప్పారు. మినరల్ సెక్టార్లోని క్రిటికల్ మినరల్స్కు చాలా డిమాండ్ ఉందన్న ఆయన 100% ఇతర దేశాల మీద ఆధారపడి కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. దీన్ని అధిగమించడానికి ప్రధాని మోదీ నాయకత్వంలో క్రిటికల్ మినరల్స్ తీసుకొచ్చేందుకు వివిధ దేశాలతో ఎంఓయూలు చేసుకుంటున్నామని కిషన్ రెడ్డి వివరించారు.
క్రిటికల్ మినరల్ మిషన్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని మన దేశంలో క్రిటికల్ మినరల్స్ ఎక్కడెక్కడ మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఉంది, మైనింగ్ చేయడానికి అవకాశం ఉందో అది ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదే స్థాయిలో విదేశాలలో కూడా క్రిటికల్ మినరల్స్ తీసుకురావడం కోసము అనేక దేశాలతో ఎంఓయూ చేసుకుంటున్నాం. మరి భారత ప్రభుత్వము మోడీ గారి నేతృత్వంలో అన్ని రకాల కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ప్రపంచ దేశాలతో ఉన్నటువంటి అన్ని దేశాలతో సత్సంబంధాలు, ఒప్పందాలు కుదుర్చుకొని ఈ దిశలో ముందుకెళ్తా ఉన్నాం.